కాదు.
రామంతపూర్లో జరిగినటువంటి ఏదైతే బాలుడి కరెంట్ షాక్ తగిలిందో దానికి కేవలం కారణం ఈ ఫైబర్ నెట్ సంబంధించిన వైర్లే అంటూ కూడా వాదన వ్యక్తం చేస్తున్నారు. ఏమంటారు ఈ విషయంలో?
ఇది సార్ తీసుకున్న రివ్యూ ఏదైతే భట్టి విక్రమార్క గారు తీసుకున్న రివ్యూలో మరి ఆయనకి ఎలాంటి ఒపీనియన్ వాళ్ళు ఇచ్చారో నాకైతే తెలియదు. ఆప్టికల్ ఫైబర్ అనేది ఈవెన్ అది చిన్న గ్లాస్ మెటీరియల్కి సంబంధించినది మాత్రమే, ఎక్కడ కూడా ఎలక్ట్రికల్కి సంబంధించింది కాదు. పోనీ ఒక తను కేబుల్ ఏమన్నా తగిలి చనిపోయిందా అంటే కాదు కదా, ఎలక్ట్రికల్కి సంబంధించిన సర్క్యూట్ అది ఆ సిస్టమ్ మొత్తానికి జనరేట్ అవ్వడం వలన ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు దా తప్పును వాళ్ళు ఎస్కేప్ చేయడానికి ఈరోజు ఇంత నెపము కేబుల్ టీవీ మీద చేయడం కూడా ఇది చాలా తప్పిదము. ఇప్పటికైనా అక్కడ జరుగుతున్న నిజానిజాలు వెరిఫికేషన్ చేసుకొని దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఎవరి నిర్లక్ష్యం వల్ల అక్కడ ఘాతుకం జరిగిందంటారు?
నిర్లక్ష్యము అని చెప్పనీకి కూడా లేదండి. దాదాపు పది రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. నేను ఎవరిని కూడా మనం నిందించనీకి లేదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ వర్క్స్ చేసుకుండొచ్చు. మేబీ అక్కడ అది కాలము, దాన్ని ఎవరు మనము చేయాల్సిన టైం ఏం కాదు. సో ఎవరిని నిందించడానికి లేదు, అందరూ గ్రౌండ్ సర్వీస్ చేస్తూనే ఉన్నారు. బట్ చేసే విధానము మనము లాంగ్ రన్ ఎట్లా చేస్తే బెటర్ అనేది మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు
అంటే ఎవరు కట్ చేసిర్రు అనుకుంటున్నారు? మీ కేబుల్ వైర్ సంబంధించి అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
కేబుల్ టీవీ అఫీషియల్గానే ఇప్పుడు కట్ చేస్తూనే ఉన్నారు కదండి. మనం చూస్తున్నాం కదా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్కి నోటీసులు వచ్చినాయి. వాళ్ళని ఏ రోజు కూడా మాకు అందరు వాళ్ళు అన్న అన్న అన్నట్టే తిరిగే వ్యక్తులమే మేము. ఈ రోజు వాళ్ళని నిందించనీకి లేదు, ఎవరిని అననీకి లేదు. సో ఈ టైంని మనము గవర్నమెంట్ నుంచే పోరాడాల్సిన టైము. సో మేము వెయిటింగ్ చేస్తున్నాం ఏం రిప్లై వస్తుంది అనేది.
అంటే నగర వ్యాప్తంగా చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు కూడా మాకు ఇబ్బందుల పాలవుతున్నాం, వర్క్ కూడా కొనసాగట్లేదు అని వాళ్ళు కూడా వాపోతున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
అవును, చాలామంది ఇప్పుడు దాదాపు కరోనా టైంలో కూడా కొన్ని లక్షల మందికి ఇంటర్నెట్ కనెక్టివిటీని త్వరితగతిన రాత్రి పగలు అన్నట్టు మేము ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చినాం సర్వీసెస్. ఈరోజు అదే లక్షల మంది కష్టపడుతుంటే ఇప్పుడు ఏమీ చేయలేని సిచ్యువేషన్. పని చేసే సామర్థ్యము, వర్క్ అంత స్టెబిలిటీ మా దగ్గర ఉన్నా కానీ ఈరోజు గవర్నమెంట్ నుంచి సహకారం లేకపోయేసరికి సో సర్వీసెస్ మాత్రం ఇంపాక్ట్ అవుతున్నాయి. చూడాలి, ఇది బెస్ట్ అవ్వాలనేసి చూస్తున్నాం. గవర్నమెంట్ కూడా త్వరితగతిన దీనికి సొల్యూషన్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం ఇలాగే ముందుకెళ్తే ఎన్ని కేబుల్కి సంబంధించి ఆపరేటర్స్ రోడ్ల పాలే అవకాశాలు ఉంటాయి?
ఇమీడియట్గా అండి. ఇప్పుడు గవర్నమెంట్కి కూడా ఇంపాక్ట్ ఉంది. ఇప్పుడు సెక్యూరిటీ పరంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే సీసీ కెమెరాలు ఆగిపోయినాయి, సెక్యూరిటీ ఇంపాక్ట్ అయిపోయింది. సో గవర్నమెంట్ కూడా రెవెన్యూ ఆల్మోస్ట్ డౌన్ అవుద్ది. ఎందుకనంటే వాళ్ళకు ఎక్కడ రిజిస్ట్రేషన్స్ కానీ ఎక్కడైనా కానీ వితౌట్ ఎక్కడ ఇంటర్నెట్ లేనిదైతే ఇంపాసిబుల్ ఇది. సో ఆల్టర్నేట్ ఈ రోజు చేసుకుందాం అనుకున్నా అది ఆల్టర్నేట్ వరకే ఉంటుంది, కానీ ఒక అది వాళ్ళ వరకు చూసుకున్న సుఖమే అయింది. బట్ జనాలకు వచ్చే సుఖాన్ని మాత్రం వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళే అవుతారు.
మొత్తం ఎంత పెద్ద ఎత్తున నష్టం వచ్చిందంటారు మీ కేబుల్ ఆపరేటర్ సంబంధించి?
దాదాపు కొన్ని వందల కిలోమీటర్ల ఫైబర్ డ్యామేజ్ అయిందండి. అట్లీస్ట్ ఒక రెండు మూడు కోట్లకు పైనే ప్రాపర్టీ డ్యామేజ్ అయింది. సో అది ఇంకా గ్రౌండ్ లెవెల్ ఇంకా డ్యామేజ్ చేస్తూనే ఉన్నారు. సో అది ఇమీడియట్గా ఆపితే అట్లీస్ట్ ఈ చిన్న ఇష్యూస్ తోటన్నా బయటపడుతాము అన్న ఉద్దేశం ఉంది ఇప్పటికీ.
వివరణ అడిగారా ఎందుకు కట్ చేస్తున్నారు అనే అంశం మీద మీరు సంబంధిత శాఖకు సంబంధించి సీఎండీని కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు అడిగే ప్రయత్నం చేశారు?
సీఎండీ నుంచి మా టీము గత రెండు రోజుల నుంచి ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. మేబీ ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది కదా, దాని మీద ఏ నిర్ణయం వస్తుంది అన్న దాన్ని బట్టి వెయిట్ చేస్తున్నాం. ఒకవేళ నిర్ణయం కనుక మాకు పాజిటివ్గా రాకుండా ఆపరేటర్లు కానీ కస్టమర్లు కానీ అందరు ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉంటే దీన్ని ఎంత ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో దాని మీద కూడా వర్క్ చేస్తాం.